శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 111వ భాగము. ఆశ్రమాన్ని సమీపిస్తున్న రాక్షస సైన్యాన్ని రామలక్ష్మణులు అవలోకించారు. వారికి అనేక శుభశకునాలు అగుపించాయి. పక్షుల కూజితాలు శుభ సంకేతాలను అందించాయి. వారి బాహుస్ఫూరణ శుభోదయమైంది. అయితే ఒక భయంకర సంగ్రామము జరగబోతుందని వారికి స్పష్టమైంది. శ్రీరాముడు లక్ష్మణునితో, సోదరా, నీవు మహావీరుడవు. యుద్ధమంటే నీకు ఒక ఆట. అయినా నీవు సీతను తీసుకొని ఒక కొండగుహను చేరి ధనుర్ధారివై ఆమెను రక్షించు. నేనొక్కడినే ఈ రాక్షస సైన్యం సమస్తాన్ని సంహరిస్తాను. ఇది నా ఆజ్ఞ అని ఆదేశించాడు. రామాజ్ఞను లక్ష్మణుడు పాలించాడు. ఆ భయంకర సంగ్రామాన్ని స్వయంగా వీక్షించడానికి దేవ గంధర్వ సిద్ధచారణ ఋషులు, మహర్షులు, బ్రహ్మర్షులు వినువీధిలో సమాయత్తమయ్యారు. చక్రహస్తుడు రాక్షస సైన్యాన్ని వధించినట్లుగా రామభద్రుడు ఈ రజనీచరులందరినీ జయించుగాక, గోబ్రాహ్మణులకు శుభమగుగాక, లోకాలన్నీ సుఖించుగాక అని స్వస్తివచనాలు పలికారు. అయినా వారి మనస్సులో ప్రశాంతత కలగలేదు. భయంకరులైన 14,000 రాక్షసులెక్కడ? ఒంటరివాడు ధర్మాత్ముడైన రాముడెక్కడ? ఈ యుద్ధం ఎలా జరుగుతుందో అని వారిలో ఆందోళన పెరుగసాగింది. చతుర్దశ సహస్రాణి రక్షసాం భీమకర్మణాం ఏకశ్చ రామో ధర్మాత్మా కథం యుద్ధం కరిష్యతి. అయితే శ్రీరామునిలో విజయ తేజస్సు ప్రకాశించింది. ధనుర్ధారి అయిన రుద్రుని రౌద్రము ఆయన రూపంలో గోచరించింది. సర్వరాక్షస సంహారము కొరకు తీవ్రమైన క్రోధము ఆయనలో ఆవేశించింది. ఖరుడు తన రథాన్ని రాముని వైపు మళ్లించాడు. రాక్షసులందరూ సింహనాదాలు చేశారు.
ఖరుడు వారి మధ్యలో చుక్కల మధ్య అంగారకుని వలె అగుపించాడు. ఆయన శరసహస్రాన్ని రాముని వైపు ప్రయోగించాడు. రాక్షసులందరూ వివిధాయుధాలతో రాముని చుట్టుముట్టారు. శ్రీరాముడు ఖర శరసహస్రాన్ని, రాక్షసులు వివిధాయుధాలను సముద్రుడు నదీ ప్రవాహాలను ఎదుర్కొన్నట్లుగా ఎదుర్కొన్నాడు. రక్తసిక్త శరీరంతో ఆయన సంధ్యామేఘాలు ఆవరించిన ఆదిత్యుని వలె అగుపించాడు. అప్పుడు రామభద్రుడు అగ్రహోదగ్రుడై ధనస్సును మండలాకారముగా త్రిప్పుతూ వందల వేల బాణాలను వర్షించాడు. అవి రాక్షసుల దేహాలను ఛేదించి కాలపాశముల వలె వారి ప్రాణాలను తీశాయి. వారి ధనస్సులు, ధ్వజాలు, కవచాలు, శిరస్సులు తెగి పడిపోయాయి. హయాలు, గజాలు, సారథులు సంహరింపబడ్డారు. శేష సైన్యాన్ని దూషణుడు సమీకరించాడు. శూలముద్గర ధూమ్ర రాక్షసులు రాముని మళ్ళీ చుట్టుముట్టారు. శ్రీరామచంద్రుడు భయంకర నాదం కావించి గాంధర్వాస్త్రాన్ని ప్రయోగించాడు. రాముడు ఎప్పుడు శరసంధానాన్ని చేస్తున్నాడో, ఎప్పుడు వదులుతున్నాడో రాక్షసులు గమనింపజాలలేదు. రాక్షస శవాలు గుట్టలు గుట్టలుగా పడిపోయాయి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.